లైవ్ వీక్షించవచ్చు.
సాబోయే ముందు మంచిది మనం సాబోయేటప్పుడు మంచిది మనం ఏదనా మాకు ఎనభై అడుగులు క్రాస్ పోయిందటగా.
ఆనకాల అబ్బాయి గట్టి చెప్ప ప్రైజ్ ఇస్తుండో.
తుల్వా వెంకటరామయ్య గారు వెంకట్రావు గారు చేతుల మీదుగా ఈ జత యజమానికి చిరు సత్కారాన్ని అందజేయడం అందజేయడం జరుగుతుంది. వారి యొక్క సత్కారాన్ని స్వీకరించాలి. జ్ఞాపకాలు మొత్తాన్ని కూడా పయ్యావుల మండలి గారు ఏర్పాటు చేశారు.
మళ్ళీ పెట్టించుకోవాలి కెమెరా వాళ్ళతో.
అదేవిధంగా శాలువాలు మొత్తం కూడా పని వెంకటేశ్వర గారి కుమారుడు బాబు గారు ఎల్లలూరు వారు ఏర్పాటు చేశారు.
SSR bulls.
ఇందాక వచ్చింది అది డిలీట్. ఇది నా వాయిస్ పడింది కానీ బయట నా వాయిస్ పడింది. నేను ఇక్కడ మాట్లాడుకున్నాయి వాయిస్ పడింది. ఇందాక వీడియో డిలీట్ చేయాలి.
ఎక్కడమ్మా ఏమన్నా మాట్లాడా
ఇక్కడ కమిటీలు మాట్లాడుకున్నాయి
డిలీట్ చేస్తే ఎట్టా? ఎద్దులు చేస్తే డిలీట్ చేయాలి కానీ వాళ్ళు చూసుకుంటే నా ఎద్దులు లేవంటారా?
ఇద్దరు మా మా వాయిస్ మేము ఆ కోయ గురించి అంత అది
మన కమిటీ వాళ్ళు చెప్పేది అందుకే ఇందా చూశారుగా కోయ, అది నాలుగు గట్టిగా తీసుకురమ్మని చెప్పేది. పోయిన సంవత్సరం ఎరుపులో చూశారుగా నవ్వులూరు కోయ
ఆపుతాను ఆపుతాను కదా,
వాయిస్ ఆపు, లేదంటేనేమో వీడియో.
రెండు స్తంభాలు పడగొట్టింది, రెండు ఐసు పడగొట్టింది, అందుకు రోడ్డు పడగొట్టింది.
వాయిస్ ఆపుతాను కదా. ఏం మాట్లాడారు?
ఆడవాళ్ళందరూ రేటు తేడా రాష్ట్ర.
ఇదిగో
ఇది వేరే వాళ్ళు షేర్ చేస్తే వాళ్ళు కూడా వచ్చిందా?
వాట్సాప్లో పెడితే వచ్చింది.
మా మీద కొత్తరా, మీ మీద కర్ర ఉంది.
ఇప్పుడు అదే మైక్, ఇదే మామూలు వీడియో.
ఏదో వాళ్ళ కర్రలో ఎవరు పోతారు, ఎదురు కర్రలు ఉండబోరు. ఏంటనుకో అది మామూలు వచ్చినాయింది దానికి అడుగు కాల.
ఏంద్రా ఎదురు ఎదురుపోయేది?
అరే సెకండ్ ప్రకారం లేచింది.
అమ్మ పిచ్చి నీకేం తెలుసు? వాళ్ళు పెద్ద పెద్ద మోసుకొని డైలీ పట్టేవాళ్ళే. ఆ డ్యాన్స్ చేస్తుంటే నువ్వు పోతావు కాదు
అసలు వాళ్ళు డేరు చెప్పుకోవచ్చు, వదిలిపెట్టి మెలకొని వదిలిపెట్టారు. అది పోతే మీద అమ్మ పోతుంది.
ఆ
వాడు పిల్లగాడైతే డేరు కలవాడు.
ఎట్టెత్తు లేపితే కాలు చూసివా?
వాడు దాని నుంచి
పోయేటప్పుడు ఏమవుతుంది, ఆగుతో చదువుకి ఇలా పోయేటప్పుడు
ఆటగుర్రం అలా.
ఒకటి ఇదన్నా
ఎవరికి బ్యాగ్ మరి కొత్త కొత్తలు ఏంది అవసరం ఇద్దరు మంచిగా
పదివేలు సన్నారు.
పదివేలు రైసా?
పదిహేను పన్నెండు
పదివేలు రైసా? ఇప్పుడు నీ పిల్లగాడు కనబడరు రేపులే
మా వాడి పేరు చెప్పలా,
అమ్మ పేరు చెప్పాలి చెప్పకపోతే
ఆరుపాల భాగంలో మోగిద్ది. ఏం పేరు మీ తాత పేరు?
బాబు మీద మేము కాపాడి కూతురు అవుతా ఉంటాం. మేము కాపాడు కాపాడం
పేరు చెప్పలేదనా?
ఎందుకు అవసరం లేదు, చదువుతున్నారు. నిన్న కూడా చెప్పారు రా నాయన,
ఎందుకు ఘోరం మాకు
ఆ చల్లపల్లి
చెప్పారు వాళ్ళ తాత పేరు చెరలోపల్లి.
పని చెట్లో పని
మీ తాత పేరు కోటయా కొండయా చెప్పారు నిన్న.
షీల్డ్ మొత్తం మీ తాత పేరేనా?
వీడు మొత్తం కొత్తది నీకు మరీ ఎక్కడ
పొడితోట పోయిండ పింగాని పింగాని పేరు చెప్పింది అందుకే.
పోయిందిరా. నువ్వు చేతు చెప్పావు ఇట్లా
లేదా అంటున్నా నా పేరు చెప్పు, నా పేరు చెప్పండి. వీడమ్మ పని మాల కొత్త ఇప్పుడు రాత పడిపోయిండు.
పేరు చెప్పేవాళ్ళే అటు కాదు. పులియానా
మా కొట్టలో డబ్బులు ఇచ్చారు, నా పేరు చెప్పిపోయిందా మైకులు
పులియానా జ్ఞాపకం పులియానా ముందునాడికి ముందునాడికి కాదు పింగానికి జ్ఞాపకార్థం అనేవాళ్ళే.
వాళ్ళు అన్నారు.
ఏంది ఎద్దులు యాని యాని చురికింది అనుకున్నావు?
ఏ బాజీ మళ్ళీ ఎనిమిది వందల కోట్లు కోట్లు ఉండాలి.
అసలు యాని చురికింది అనుకున్నావు?
ఇదే మేము చూడరాదు, మేము ఆ నిలబడ్డాం, ఇటు రాదులేదు. మేము గబాలు నీతో వచ్చి లేకపోతే ఏం లేదు.
అరే నేను సెంటర్ కాడ ఎట్ట పోయిందిరా, పోయింది తగిలింది అనుకున్నాను నేనైతే.
వాన పడేది రావునా కంటే మటే కంటి తగిలితే ఏమన్నది?
అప్పుడు గుండె తగిలింది. పొలం ఎంత సైకిల్ అబ్బాయి మనం ఏం అనేది కదా. ఎవరి అరే ఎర్రబాబు గారి చొక్కా మాత్రం చిరిగిపోయింది.
ప్యాంట్ వేసుకోరు నువ్వు.
ముస్లింలు అబ్బాయి బండమ్మడి బలి తప్పించుకుని చూసివా? అసలు సద్దులో ఏం పొజిషన్లో తెప్పించుకునేవాడు తెలియగా.
ఇటు తోలి అటు తోలితే బండ మీద ఉండేది.
మొదటి జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మన ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలో నాలుగో బహుమతి బహుకరిస్తున్నటువంటి తుల్వా అమరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తుల్వా వెంకట్రావు గారు బయ్యారం వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ మొదటి జత యజమాని కొట్టే బాపనయ్య గారు సోమిరెడ్డి బ్రహ్మారెడ్డి గారిని సత్కరించి గిఫ్ట్ బహు జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. తదుపరి ఈ జతకు జ్ఞాపిక మరియు ఈ జత యజమాని సత్కరించవలసిందిగా మన కమిటీ సభ్యులు పయ్యావుల కొండల గారు వారిని ఆహ్వానిస్తున్నాము.
కాదురా, మనం నువ్వు అటు తోటపోతే అట్ట కోర్టులో బయట
పయ్యావుల సాంబశివరావు గారు మరియు కొండలు వారి సోదరులు ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
కిందనాడి పందాలకు ఉండాలను.
మొత్తం యూట్యూబ్ లోనే వచ్చింది. వదిలి బా అవతల ఎడముడు జనం నవ్వుతారు అవతల ఎడముడు వాడి వెళ్ళే వాడుతూ నీకు ఎందుకు అడుగుతా పక్కన కూర్చో ప్రశాంతంగా. ఎందుకు తిరిగితే కాళ్ళు నొప్పులు వస్తాయని ఏం లేదు.
సాయంత్రం రెండు రెండు కోటల ముందు ఎగతా కావాలి తిరిగితే పాడతాడు పది.
రేపటి వారు అందరూ జాగ్రత్త రాయాలి. చేస్తారు అంటే ఈ వాళ్ళు దీని మీద చేస్తారు. అది ఏం చేసారు సమానంగా అయిపోయి.
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా పయ్యావుల కొండల గారు జ్ఞాపికను బహుకరిస్తున్నారు. ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరిస్తున్న వారు మన ఈ ప్రదర్శనలో న్యూ కేటగిరీ విభాగంలో బహుమతి నాలుగో బహుమతి బహుకరిస్తున్నటువంటి తుర్వా అమరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు బహుకరించడం జరిగింది. రెండవ జత పమిడి అంజయ్య చౌదరి గారిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మన కమిటీ సభ్యులు పయ్యావుల సాంబశివరావు గారు, సాంబయ్య గారు, కొండలు గారు వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా గత సంవత్సరం గత ఐదు సంవత్సరాలు ఈ సంవత్సరం ఆరో సంవత్సరం కూడా పోటీలు నిర్వహించినటువంటి పత్తిపాడు ప్రదర్శన నిర్వాహకులు పశుపోషకులు పమిడి అంజయ్య చౌదరి గారిని సత్కరించి జ్ఞాపకం బహుకరించడం జరిగింది. పయ్యావుల సాంబయ్య గారు, కొండలు గారు.
ఆడికండి ఇటు ఇటు పక్కన ఇటు పక్కనే ఉండండి, అటు జరిగి బామాకండి.
వీడియో గట్టిగా అటు పోతారులే, అటు వాళ్ళు.
అసలు ఎందాక ఎద్దు కూడా ముగ్గురు కైవసం చేసుకుంది, దొల్లిచ్చింది. ఇటు జనాన్ని మీద పోయింది బెదిరి బయట నిలబ.
SSR BULLS.
నువ్వు ఆ వాళ్ళకి వద్దురా, ఇటురా. ఆ వాళ్ళు నీకు కలిసి రాలేదు, ఆ వాళ్ళు కలిసి రాలేదు, ఇటురా. ఆ వాళ్ళు కలిసి రాలా.
గ్యాప్ ఎక్కువ ఒకటానికైనా మనం లేదు. అబ్బా ఇందాక మీరు ఆ గడ్డ మీద కూర్చున్నారు, ఎద్దులు వచ్చి ఆ గడ్డ మీదకే కంపల కనబడ్డారు పోయి.
ఓరే ఓరే
పిల్లలు లేపు ఎటు పడ్డారు బాగుంది.
అడు కూర్చో, మాకు నీ వాళ్ళకి రాండి, కూర్చుంటూ
అందుకు వచ్చిన ఎద్దులు
ఎందుకు ఆడే ఉండండి.
ఇందాక వచ్చింది పైకి ఎద్దులు అటు. అది సరి చూడు, ఆ సరిగా ఎక్కి చూడు కంపల కొనక.
ఏం సంగతులు? ఎక్కడేనా వర్క్?
పక్కన
మరేం రాలా నిన్న?
పండగ నిన్న నువ్వే వచ్చావు అయ్యారా?
నేనే నిన్న నేనే తీసా.
సెలవులా?
అన్నగాడి ఛానల్ ఉందన్న, అన్నగాడి ఛానల్ ఉంది తెలుసా?
అయ్యా అన్నీ సబ్స్క్రైబర్లు మేమేనాయా? ఎన్ని?
పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో రెండవ జతగా
ఈ కంబైండ్ ఇప్పుడు
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో Y C V R bulls Erraguntla Chinna Venkatareddy and sons Musireddipalli Porumamilla మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మాట్లాడితే ఏమవసరం ఏం మాట్లాడి పడుతుంది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రైతు సోదరులకు విజ్ఞప్తి, సీనియర్స్ విభాగంలో కూడా ప్రదర్శన నిర్వహించడానికి నిర్వహణ కమిటీ వారికి సహకారం అందిస్తున్నారు చాలా మంది. వారందరికీ కూడా ధన్యవాదములు. సీనియర్స్ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడానికి ఎంతో ఉత్సాహంగా ఉన్నారు నిర్వహణ కమిటీ వారు. త్వరలోనే ఈ రోజు రేపు ఉదయానికల్లా సీనియర్స్ విభాగానికి ప్రకటించడం జరుగుతుంది. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులు కూడా రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రేపు ఉదయం నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి ఈ రోజు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీయడం జరుగుతుంది. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా తమ పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. రేపు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించి నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తయిన వెంటనే ఆరు పళ్ళ విభాగానికి కూడా ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
నిన్న ఆరు పళ్ళు కూడా
ఆ, రేపు సాయంత్రం ఈ టైంకి స్టార్ట్ అయింది.
ఈ రోజు లేదా?
రేపు పొద్దున్నే.
ఇప్పుడు ఎన్ని జాతులు?
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నవి. రైతు సోదరులకు, సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి, సీనియర్స్ విభాగానికి కూడా ఆరో తేదీ ప్రదర్శన నిర్వహించడానికి బయ్యారం పశు ప్రదర్శన కమిటీ వారు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. బహుమతులు కూడా బహుకరించడానికి దాతలను కూడా ఆహ్వానిస్తున్నారు. దాతలు ఆహ్వానిస్తున్నారు. వారు వచ్చి కమిటీ వారికి తెలియజేయాలి. అదేవిధంగా రైతు సోదరులు కూడా పోటీలో పాల్గొనడానికి రెడీగా ఉండాలి.
కోర్టు కాడికి
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పది నిమిషములు. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వైసీవీఆర్ బుల్స్ ఎర్రగుంట్ల Sina Venkatareddy and sons, Musireddipalli, Porumamilla మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. మీ జత రావాలండి. ముసలారెడ్డిపల్లి.
ఉన్నాయంటండి, సీనియర్స్ కూడా ఉన్నాయి. ఆరో తారీఖున బహుమతుల వివరాలు అయితే సాయంత్రం అప్డేట్ చేస్తాను.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండు ముందంజలో ఉన్నది. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జత వారు బయలుదేరి రావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది.
చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది. పమిడి అంజయ్య చౌదరి గారు ప్రత్తిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల పదమూడు అడుగుల ఎనిమిది అంగుళములు. మూడు వేల రెండు వందల పదమూడు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రైతు సోదరులకు విజ్ఞప్తి, రేపు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి నిర్వహించేటువంటి నాలుగు పళ్ళ విభాగానికి ఈ రోజు పేర్లు నమోదు చేసుకుని డ్రా తీస్తారండి. నాలుగు పళ్ళ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వేదిక దగ్గరకు వచ్చి పేర్లు నమోదు చేసుకుని.